కేంద్రబడ్జెట్ ఆశాజనకంగా ఉందని విజయవాడకు చెందిన సీఐఐ ప్రతినిధులు అభిప్రాయపడ్డారు. ఆర్థిక మంత్రి తన బడ్జెట్లో వ్యవసాయానికి పెద్దపీట వేశారని అన్నారు. మౌలిక వసతుల అభివృద్ధికి తగిన కేటాయింపులు చేశారని చెప్పారు. మహిళలకు, మధ్యతరగతి ప్రజలకు ఉపయోగకరంగా పలు నిర్ణయాలున్నాయని అన్నారు.
New income tax bill our finance minister declared today. Uh, it has benefited uh, all the middle class people, and it's a great revolutionary um, reform, we can say, because in previous uh, years it was up to two thousand fourteen it was two point five lakhs, and then it was increased to five lakhs. Then in two thousand twenty-four it was increased to seven lakhs. Now it is a major change. Up to twelve lakhs there is no income tax. It will uh, benefit all the middle class people, for the uh, employees and other people also.
మన మన బడ్జెట్లో వ్యవసాయానికి ప్రధాన పీఠం వేసినట్టు కనపడతా ఉంది. ప్రపోజల్స్ బాగున్నాయి. రూరల్ ఉమెన్ చూస్తే వారి ఎంప్లాయ్మెంట్ బేస్డ్గా ఉంది. వాళ్ళు ఇండస్ట్రీ వైపుకి వెళ్ళినా, వాళ్ళు పనిచేస్తానికి ఏం చేసినా వాళ్ళ ఎంప్లాయ్మెంట్కి మంచి ఎంకరేజ్ కనపడతా ఉంది. తర్వాత ఆత్మ నిర్భరత పల్సెస్లో, ఎందుకంటే పల్సెస్ ప్రస్తుతం మనం థాయిలాండ్ నుంచి, మయన్మార్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి అంతా ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాం పప్పు ధాన్యాలు. అవి ఇక్కడే ప్రొడ్యూస్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పి అవకాశం ఉంది కాబట్టి మంచి ఎంకరేజ్మెంట్ చేస్తే బాగా వస్తుందని చెప్పి మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. అది ఆరు సంవత్సరాలకు మీ సిక్స్ ఇయర్ మిషన్ ఒకటి ప్రపోజ్ చేశారు. దానికి పల్సెసే కాకుండా ఆయిల్ సీడ్స్ కూడా ఆయిల్ సీడ్స్ కూడా సిమిలర్గా ఎంకరేజ్ చేస్తామని చెప్పారు. Fish and fish and shrimp ఎక్స్పోర్ట్కి అరవై వేల కోట్లు వరకు స్పెషల్ కన్సెషన్స్ అంత అంత రీచ్ అవ్వాలి, అరవై వేల కోట్లు ఎక్స్పోర్ట్ మనకు మనకు రావాలని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకుని దానికి సంబంధించిన ఎంత అయితే అవసరం ఉందో అంతవరకు ఎంకరేజ్ చేస్తామని చెప్పారు.
క్రెడిట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్కి that's a welcome, like airports కానీ లేకపోతే ఎయిర్పోర్ట్స్ పెంచడం. అట్లాగే రైల్వేస్లో దీంట్లో మాట్లాడలేదు కానీ రైల్వేస్లో కూడా something is happening, road roads improvement చేస్తున్నారు. అట్లాగే other infrastructure, nuclear energy is ఇప్పుడు అగైన్ ప్రూవ్ అయింది. ఇప్పుడు అంతకుముందు న్యూక్లియర్ గ్రీన్ కాదు, ఇది డేంజరస్ అన్నారు. బట్ వరల్డ్ వైడ్గా nuclear energy is a more safe energy అనేది ప్రూవ్ అయింది. దాని మీద ఇన్వెస్ట్మెంట్ ఆల్సో గుడ్ డైరెక్షన్.
బేసిక్గా యూత్ ఆస్పెక్ట్లోకి వస్తే forty percent of the youth skilling అనేది లేకపోతే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ కాదు. సో ఆ స్కిల్లింగ్కి గవర్నమెంట్ అక్రాస్ the sectors కొంతవరకు ఫోకస్ చేసిందనమాట, ఎస్పెషలీ ఐఐటీస్, మెడికల్ సీట్స్ యాంగిల్లో. సో ఐఐటిలో టోటల్గా మనకు సిక్స్టీ ఫైవ్ థౌజండ్ నుంచి one point three lakh thirteen one point three five lakh seats ఉన్నాయి. లాస్ట్ టెన్ ఇయర్స్లో మనం డబల్ అయ్యాం. ఇప్పుడు దానికి తోడు six thousand five hundred more seats in creation జరిగిందనమాట. Apart from that, ten thousand additional seats in medical colleges. Last ten ఇయర్స్లో వన్ థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది, one point one lakh సీట్స్ నుంచి టెన్ థౌసండ్ ఇంక్రీజ్ అయిందన్నమాట నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో. సో దీనితో పాటు ఫైవ్ నేషన్ స్కిల్లింగ్ అని స్కిల్లింగ్ సెంటర్స్ని క్రియేట్ చేసి, ఆ స్కిల్లింగ్ సెంటర్స్ ద్వారా ట్రైన్ the trainers, ఎవరైతే టీచర్ స్కిల్లింగ్ డెవలప్మెంట్ చేయడానికి ట్రైనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది అనమాట.
బ్రాడ్బ్యాండ్ గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటికీ ఇంటర్లింక్ చేసేటట్టు దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కూడా ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేశారు. తర్వాత మెరీన్ టైమ్ డెవలప్మెంట్ ఫండ్ అని చెప్పి అసైన్ చేశారండి మన మెరీన్ టైమ్ డెవలప్మెంట్ కోసం ఓ twenty five thousand crores, which interrelates again tourism tourism మీద ఫోకస్ ఉందండి.
ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎడ్యుకేషన్ అప్లికేషన్ మీద ఫోకసింగ్ పెట్టారు. అగైన్ ఈ స్టార్టప్స్కి అంతకుముందు ఉన్న ఇన్సెంటివ్స్ ట్వంటీ థర్టీ వరకు ఏవైతే రిజిస్టర్ అయినాయో ఆ సేమ్ ఇన్సెంటివ్స్ కూడా కంటిన్యూ చేస్తామని చెప్పి చెప్పారు. But from that ten thousand crores fund ఒకటి దీనికి అలొకేషన్ జరిగిందండి. అగైన్ ఈ జియోస్పేషియల్ అప్లికేషన్స్ మీద ఈ land records moderation and land records డిజిటైజేషన్కి ఒక ఫోకస్ పెట్టారండి. అగైన్ ఈ గ్రీన్ ఎనర్జీ సెక్టర్లో బ్యాటరీ స్టోరేజ్ సిస్టమ్కి ఫోకస్ పెరిగిందండి. And as well as E V cells కి కూడా ఫండ్ అలొకేషన్ జరిగిందండి. దీనివల్ల కొంచెం గ్రీన్ ఎనర్జీ కూడా ఫండింగ్ కూడా జరిగిందండి.
ఇప్పుడు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ఇలాంటి వాటికి ఫారిన్ కంట్రీస్ నుంచి చాలా పీపుల్ ఇండియాకి రావటం జరుగుతూ ఉంటుంది. సో ఈ సెక్టర్లో చేయటం, అలాగే మెడికల్ సీట్స్ ఇంక్రీజ్ చేయటం, almost all seventy five thousand seats పెంచుతున్నామని చెప్పారు. Immediately ten thousand seats increase చేయటం అనేది చాలా ఎంకరేజ్మెంట్గా ఫీల్ అవుతాం. సో ఓవరాల్గా బడ్జెట్లో మెడికల్ సెక్టర్కి చాలా యూస్ఫుల్గా ఉందని తెలియజేస్తాం.
Kisan Kisan card, credit card threshold పెంచడం వల్ల ఫార్మర్ కానీ, ఉమెన్ ఎంటర్ప్రైనర్షిప్ లేకపోతే ఉమెన్స్ చేతిలో కొద్దిగా ఇన్కమ్ ట్యాక్స్ థ్రెషోల్డ్ ఇవన్నీ పెంచడం వల్ల చేతిలో కొద్దిగా ఫైనాన్షియల్ క్యాష్ ఫ్లో ఇంప్రూవ్ అవుతుందండి, ఎస్పెషల్లీ ఇన్ ఫార్మింగ్ కమ్యూనిటీస్లో. దీనివల్ల పిల్లల చదువుల మీద కానీ, ఫార్మ్ మెకనైజేషన్ మీద కానీ, లేకపోతే వాళ్ళ ఫుడ్ గ్రెయిన్ ప్రొడక్షన్ మీద కానీ కొద్దిగా క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుందండి.